ప్రపంచంలోనే అతి సన్నటి నది ఏదో మీకు తెలుసా? ప్రపంచంలో అతిపెద్ద నది ఏది అని అడిగితే అమెజాన్ నది అని చెబుతాం. మరి ప్రపంచంలోనే ఇరుకైన, సన్నని నది ఏదో తెలుసా? అత్యంత సన్నని నది చైనాలోని మంగోలియాలో ఉన్న హులాయి నది. సాధారణంగా నదులు చూసేందుకు భారీ వెడల్పుతో పాటు కొన్ని చోట్ల అత్యంత లోతు కూడా ఉంటాయి. కాని ఈ హులాయి నది చూసేందుకు ఓ పిల్ల కాలువలా ఉంటుంది. మొత్తంగా పదిహేడు కిలోమీటర్ల పొడవు ఉండే ఈ నది సగటు వెడల్పు మాత్రం పదిహేను సెంటీమీటర్లు. ఒక్కొక్క చోట ఈ నది వెడల్పు కేవలం నాలుగు సెంటీమీటర్లే. పదివేల ఏళ్ల క్రితమే పుట్టిన ఈ నది హెగ్జింజన్ గ్రాస్లాండ్లోని దులాయ్ నూర్ అనే సరస్సులో కలుస్తుంది. ఏడాది పొడవునా పారే ఈ నదికి ఒక నదికి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉండటం విశేషం. ఈ నదినే బుక్ బ్రిడ్జ్ రివర్ అని కూడా పిలుస్తారు. Thanks for watching.